జై శ్రీమన్నారాయణ.
ఫస్ట్ మొత్తానికి అంటే
శ్రీ విశ్వాసనామ సంవత్సరే దక్షిణాచలే వరదస్వామినః దివ్యవివాహార్థం అసర్వస్య గోత్రోద్భవస్య. అందరూ కూడా మీ మీ గోత్రనామాలు ఒకసారి మనసులో అనుకోండి, మీ కుటుంబ సభ్యులు చెప్పుకోండి. నానా గోత్రోద్భవస్య నానా నామ మమ ఐశ్వర్య ఆనంద అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ పురుషార్థ సిద్ధ్యర్థం మమ వ్యాపారేణ సౌభాగ్య అభి దీపం జ్యోతి జనార్దన భక్త్యాదీపం ప్రయచ్ఛామి.
మమ ఐశ్వర్య ఆనంద అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సౌభాగ్య పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన భక్తాదీపం పరచ్చామి.
జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం భక్త్యాదీపం ప్రయచ్ఛామి.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం భక్త్యాదీపం పర్యచ్ఛామి.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోవింద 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 హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద,
పాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ శిష్ట పరిపాలక
గోవింద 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 గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
వజ్రమకుటధర వరాహమూర్తి గోపీజనలోల గోవర్ధనధార దశరథనందన గజముఖమర్దన
గోవింద. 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 గోవింద.
పాండవాప్రియ గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
మత్స్య వరాహ నరసింహ వామన రామ
గోవింద. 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 గోవింద.
వెంకటరమణ గోవింద హరి గోవింద, గోకుల నందన
గోవింద. గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద.
అక్కడ గోదామాత అక్కడ ఉందా ఏంది?
ముడతలే అన్న. Okay okay.
అక్కడ ముట్టిపోరు. బంద్ అయిన దుకాణం.
నేను కలిసిపోతాను.
మంగళహారతులు, మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే, ఐదు ప్రాణములు ఐదవతనమే. పసుపు కుంకుమ పడతికి సిరులే, పసుపు కుంకుమ పడతికి సిరులే. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట. సిగలో పువ్వులు నగలంట, కనుల కాటుకే కలలంట. చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట. పతి నెడవాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి నెడవాయని సతులుంటే పచ్చని తల్లులు పార్వతులే. పతి సన్నిధిలో కన్ను మూసిన ఆరని కుంకుమ హారతులే, ఆరని కుంకుమ హారతులే. గోదామాతకు శ్రీమతులెవ్వరి మంగళహారతులు, మంగళహారతులు. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. ఇల్లు ఉన్నది గృహలక్ష్మి, తల్లి అయినది సంతానలక్ష్మి. మగని నీడలో మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి.
లక్ష్మి మగని నీడలో మహాలక్ష్మి సంసారానికి సౌభాగ్యలక్ష్మి గోదామాతకు శ్రీమతులు మంగళహారతులు మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవ తనమి ఐదు ప్రాణములు ఐదవ తనమి పసుపు కుంకుమ పడతికి సిరులే పసుపు కుంకుమ పడతికి సిరులే.
ఇవాళ గోదా అమ్మవారి యొక్క మన భూలోకంలో మానవ కన్యగా జన్మించి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మనే వివాహం చేసుకున్నటువంటి అమ్మవారు గోదా అమ్మవారు. ఆ అమ్మ కలియుగంలో భగవంతుని పొందడము చాలా సులభమైనటువంటి మార్గము అనేటువంటి విషయాన్ని చెప్పుకుంటూ ధనుర్మాసము నెల రోజులు కూడా భగవంతుణ్ణి ఏ విధంగా మనము ప్రార్థన చేస్తే భగవంతుడు మనకు దగ్గరవుతాడు అనేటువంటి విషయాన్ని తను అనుభవించి చెప్పింది ఈ గోదా అమ్మవారు. ఆ అమ్మవారు ఒక మహానుభావుడికి శ్రీవెల్లిపుత్తూరులో తులసి వనములో దొరికింది ఈ అమ్మ. ఈ అమ్మ పేరే ఆండాలమ్మ. ఆమెనే గోదాదేవి అని పిలుస్తారు. ఇంకో పేరు ఉంటుంది ఆముక్త మాల్యద. అప్పుడు వాళ్ళ తండ్రి గారు నాడందరూ కూడా చిన్నపిల్లలకు భగవంతుని గురించి చెప్పేవారు, భగవంతుని లీలలు. ఆ విధంగా అతను కూడా ఈ గోదాదేవికి చిన్నప్పటి నుంచి భగవంతుని లీలలన్నీ చెప్తూ ఉండేవాడు. దానిలో కృష్ణ పరమాత్మ గురించి చెప్పాడు భాగవతంలో. ఆ కృష్ణుని యొక్క లీలలకు ముగ్ధురాలై చేసుకుంటే కృష్ణుని వివాహం చేసుకోవాలని చిన్నప్పటి నుంచి సంకల్పం పెట్టుకున్నది. మరి కృష్ణావతారము ద్వాపరయుగము, ఇదేమో కలియుగము, ఎట్లా సాధ్యమవుతుంది? తను ఏమి చేసింది అంటే ఇంటికి వచ్చినటువంటి పెద్దవాళ్ళందరినీ కూడా అడిగింది, ఎలా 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 అని. అప్పుడు తనకు ఏమి తెలిసింది అంటే నాడు ద్వాపర యుగంలో గోపికలు కృష్ణుని పొందడానికి కాత్యాయని వ్రతం అనేటువంటి వ్రతాన్ని చేసిండ్రు. ఆ వ్రతం చేసి కృష్ణుని పొందారు. అమ్మ నువ్వు ఆ వ్రతం చేసు, కృష్ణుడు ఆటోమేటిక్గా నీ దగ్గరికి వస్తాడు అని. కానీ మరి ఏ వ్రతం చేయాలనే మంచి రోజు మంచి మాసము చూసుకోవాలి కనుక మాసానాం మార్గశీర్షోహం, భగవంతుడు చెప్పాడు, నేను మాసాలలో మార్గశీర్షాన్ని నేనే. కనుక ఆమె మార్గశీర్ష మాసంలో సూర్యుడు ధనుస్సు రాశిలోకి వచ్చినప్పుడు ధనుస్సు సంక్రమణం అంటారు. ఆ ధనుస్సు సంక్రమణాన్ని తీసుకొని నెల రోజులు కూడా శ్రీవిల్లిపుత్తూరులో వడపత్రశాయి అనేటువంటి స్వామివారికి నెల రోజులు కూడా సేవ చేసింది. ఆ సేవ చేసినందుకు 29 రోజులు కూడా ప్రొద్దున్నే వెళ్ళి ఆ స్వామివారి మీద పాటలు పాడి 29వ నాడు ఆ రంగనాథ స్వామి వచ్చేసి ఆ అమ్మవారిని వివాహం చేసుకొని వెళ్ళిపోతాడు. ఆ విధంగా అమ్మవారు మన కలియుగంలో భగవంతుణ్ణి పొందడం చాలా సులభము అని మనకి చెప్పింది ఈ గోదాదేవి. ఈ గోదాదేవి యొక్క వ్రతమే కాత్యాయని వ్రతము. అది ధనుర్మాసంలో ప్రతి సంవత్సరము మన దేవాలయంలో అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. అది డిసెంబర్ 16 నుంచి జనవరి 16 వరకు ఈ నెల రోజులు అమ్మవారి ఉత్సవాలు జరుగుతూ వస్తాయి. శ్రీవిల్లిపుత్తూరులో అమ్మ జన్మించింది. ఇక్కడ కూడా మన కోరుట్లలో కూడా 10 సంవత్సరాల కిందట ఆ సాక్షాత్తు ఆ గోదాదేవి యొక్క మూలమూర్తి అమ్మవారు నాకే ఇక్కడ తవ్వకాల్లో దొరికింది. ఆ అమ్మవారు ఇక్కడ లోపల స్వామివారి దగ్గర కూర్చొని ఉన్నది ఆ అమ్మ. ఇక్కడ ఈ కోరుట్లలో ఈ స్వామి యొక్క వైభవము చాలా ఉన్నది. స్వామి స్వయంభూ అని పెద్దలు చెప్పారు. ఇది ఇప్పటిది కూడా కాదు, 1000 సంవత్సరాల కంటే దేవాలయము. అమ్మవారు మాత్రము నాకే ఇక్కడ స్వయంగా దొరికింది, నాకే తవ్వకాల్లో. కనుక స్వామి కూడా స్వయంభూవే, అమ్మ కూడా స్వయంభూవే. కనుక ఇక్కడ అమ్మవారు రాత్రిపూట నిద్రిస్తే మీకే అర్థమవుతుంది. అమ్మవారు మంగళహారతి పట్టుకొని తన చెలికత్తెలతోటి స్వామివారికి ఆలయ ప్రదక్షిణాలు చేస్తుంది. దాన్ని అనుభవించింది కూడా మా అమ్మగారు ఉన్నారు. ఆమె కూడా అనుభవించింది. ఆమె కూడా ఆ అమ్మవారు తీసుకొని వచ్చి పడుకున్న దాన్ని తీసుకొని వచ్చి ఆలయం చుట్టూ కూడా హారతి పట్టుకొని తిప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇది ఈ దేవాలయం యొక్క విశేషము. ఎవరైతే స్వామిని అమ్మవారిని పరిపూర్ణంగా నమ్ముతారో వారికి ఖచ్చితంగా ఆ పనులు నెరవేరుస్తుంది తల్లి. మనం ఎక్కడికో తిరుపతికి పోయి అక్కడ అవస్థలు పడి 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 స్వామివారి దగ్గరికి బంగారు మండపంలోకి వెళ్ళినాక 5 క్షణాలు కూడా మనకు స్వామి దర్శనం ఇప్పియరు. కానీ ఇక్కడ రోజంతా కూర్చున్నా ఎవరు అడిగేవారు ఉండరు. ఆనందంగా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, అమ్మ కూడా దర్శనం చేసుకోవచ్చు.
ఎక్కడో వెళ్ళి సేవ చేసడం కాదు, మన ఊర్లో మన దగ్గర ఉన్నటువంటి దేవాలయాలను మనము సేవ చేస్తే అది కరెక్టు. మన ఇంటిని అశుభ్రంగా ఉంచేసి పర ఇంటికి వెళ్ళి శుభ్రపరుస్తాను అనేటువంటిది కరెక్ట్ కాదు. మొదలు మన ఇల్లు శుభ్రపరచుకోవాలి, తర్వాత వేరే దగ్గరికి వెళ్ళాలి. కనుక మన ఊర్లో చాలా ప్రాచీన దేవాలయాలు ఉన్నాయి. కనుక మనము ఆ దేవాలయాల యొక్క అభివృద్ధికి మనం పాటుపడదాము. ఎక్కడో తిరుపతి హుండీలో వేస్తే అది ఎంత పోతుందో ఎక్కడికి పోతుందో కూడా ఎవరు తెలియదు. అదే ఇక్కడ స్వామివారి అవసరాలు చూసి ఆ అవసరాలకు మనము స్పందిస్తే మనకు దానికి మించిన భాగ్యము ఏమీ లేదు. అంటే అయ్యగారు ఇట్లా చెప్తున్నారు అంటే ఇది ఖచ్చితంగా ఈ విధంగా చెప్పమని చెప్పేసి మా పెద్దలు చెప్పారు. ఎందుకు అంటే భగవంతుడే మీరు నా ఏడు కొండల దగ్గరికి రావాల్సిన అవసరము లేదు, అంత కష్టపడి రావాల్సిన అవసరము లేదు, నేనే మీ దగ్గరికి వస్తున్నా అని చెప్పేసి ప్రతి ఊర్లో ఒక్కొక్క అవతారంగా, ఒక దగ్గర రామాలయం కానీ, ఒక దగ్గర కృష్ణాలయం కానీ, ఒక దగ్గర వెంకటేశ్వర ఆలయం కానీ, ఆ విధంగా ఆ రూపాల్లో వచ్చి కూర్చుంటున్నాడు ఆయన, మనకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి. కనుక మనము మన ఊర్లో ఉన్న దేవాలయాన్ని మనము దాని యొక్క వైభవాన్ని పెంచడానికి ప్రయత్నం చేద్దాము. మంచి ఆస్తి ఉన్నవాడికి పంచభక్ష పరమాణాలు పెడితే వాడు సగము చెత్తబుట్టలో వాడేస్తాడు. కానీ అదే లేని వాడికి ఏ భోజనం పెట్టినా చాలు, వాడు కడుపార తినేసి మీ కడుపు చల్లగుండా అని చెప్పేసి ఆచరణ చేస్తాడు. అది అంటే అపాత్ర దానం చేయకూడదు అంటారు, పాత్ర దానం చేయాలి. కనుక ఎక్కడ అవసరం ఉన్నదో అక్కడే మనము మన యొక్క ధనాన్ని వినియోగించాలి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.